Hi friends, welcome to our channel. సింపుల్గా క్యాప్సికంతో పొటాటోతో ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఈ ఫ్రై అన్నంలోకైనా బాగుంటుంది, లేకపోతే ఏదైనా సైడ్ డిష్గా కానీ చాలా చాలా బాగుంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను రెండు క్యాప్సికం రెండు పొటాటో తీసుకున్నాను. మనం క్యాప్సికం ఎన్నైతే తీసుకుంటామో పొటాటోస్ కూడా అన్నే తీసుకోవాలి. అప్పుడే ఫ్రై చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దానిలో సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా కాగాక ఆవాలు జీలకర్ర వేసి కొంచెం వేగాక రెండు పచ్చిమిర్చి చీలికలు ఒక ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. తర్వాత దానిలో కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆ వేసిన పోపంతా దోరగా ఫ్రై అయ్యేలా వేయించుకోవాలి. అది వేయించుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని చిన్నగా తరిగి దానిని కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఆ ఉల్లిపాయ ముక్కలు కొంచెం దోరగా వేగి రంగు మారేంత వరకు వేయించుకోవాలి. పొటాటోస్ పిల్లలు ఇష్టంగానే తింటారు కాబట్టి క్యాప్సికమ్ కర్రీ తినని వాళ్ళకి ఇలా పొటాటోస్తో కలిపి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, దానిలో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. దాన్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అది కూడా బాగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. దానిలో కొంచెం పసుపు, సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకుని బాగా కలిపి బంగాళదుంపలు మగ్గేంత వరకు వేయించుకోవాలి. ముందుగా మనం క్యాప్సికమ్ ముక్కల్ని వేయకూడదు, ఎందుకంటే క్యాప్సికమ్ ముక్కలు త్వరగానే మగ్గిపోతాయి కాబట్టి ముందుగా బంగాళదుంప ముక్కలను వేసుకుని ఆ బంగాళదుంప ముక్కలు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలను వేసుకుంటే సరిపోతుంది. అప్పుడు క్యాప్సికమ్ ముక్కలు మగ్గేలోపు మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ కూడా బంగాళదుంపలు మగ్గిపోతాయి. బంగాళదుంప ముక్కలు ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో మనం ముందుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు వాటంతటినీ బాగా కలుపుకొని మగ్గించుకోవాలి. అంతా బాగా కలుపుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని మగ్గించుకుంటే అన్ని ముక్కలు బాగా కుక్ అవుతాయి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక్కసారి మూత తీసి చూసుకోవాలి. ఇంకొక రెండు నిమిషాలు అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే దానిలో ఉన్న వాటర్ పోతుంది. అంటే మనం మూత పెట్టుకుని ఉడికించుకున్నాం కదా, ఆ ఆవిరికి ఉన్న నీరు ఏమైనా ఉంటే అవి కూడా మగ్గిపోతాయి. అలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దానిలో సరిపడా కారం వేసుకోవాలి. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వారు వేసుకోండి. మనం పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా వేసాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. దానిలోనే ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. ఇష్టమున్న వాళ్ళు గరం మసాలా కూడా వేసుకోవచ్చు, అది కూడా టేస్ట్ బాగానే ఉంటుంది.
ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఆ కారం మసాలాలు ముక్కలకు బాగా పడతాయి. అంతేనండి, క్యాప్సికం పొటాటో ఫ్రై రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఉంది కదా, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.